Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం మనము వింటున్న భక్తి రస కార్యక్రమం సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. అతడు ఇల్లు కొనడానికి బాబా సహాయపడ్డారు. ఎవరు ఎవరికి బాబా ఇల్లు కొనడానికి ఎలా సహాయపడ్డారో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి షిరిడి సాయి సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో తమ్హా అనే ఒక ఇల్లు కొందామని ప్రయత్నం చేశాడు. అదృష్టం కొద్దీ ఒక బాబా భక్తుడిని కలియడం జరిగింది. ఇల్లు కొనుగోలు విషయంలో ఆ ఇంటికి సంబంధించిన ఆ యజమాని ఇలా చెప్పుకొచ్చాడు, మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఎందుకంటే బాబా నాకు కలలో చెప్పారు, నా ఇల్లు కొనే వ్యక్తి పేరు టి అనే అక్షరంతో మొదలవుతుందని, ఇంకా మీరు అనుకున్నంత డబ్బే చెల్లిస్తారని అన్నారు. అలాగే బాబా ఎంత అన్నారో అంత డబ్బే మీరు ఇవ్వడం అన్నది ఒక విశేషమే. అనుకున్నట్లుగానే ఇల్లు కొనడానికి తమ్హాని ఒప్పందం కుదుర్చుకున్నాడు. దానికి అతడి దగ్గర అప్పటికి పూర్తి మొత్తం లేదని తెలుసు. అందుచేత సగం డబ్బే కట్టగలిగాడు. మిగతా డబ్బు రెండు నెలల్లో తనకు రుణం మంజూరైన తర్వాత కడతానని అమ్మకందారుకు చెప్పాడు. కానీ అతడు ఎంత ప్రయత్నించినా ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కానీ బ్యాంకు నుంచి కానీ రుణం దొరకలేదు. ఇంకా ఆఖరి ప్రయత్నంగా తను పనిచేస్తున్న ఆఫీసు వారిని వారినే రుణం అడిగాడు. కానీ అతడికి అనుమానం, అంత పెద్ద మొత్తం ఇస్తారా అని. ఆ మరుసటి రోజు అమ్మకందారు తమ్హన్నా నేను కలిసి బాబా దగ్గర నుండి తనకొక బోగటా వచ్చిందని, మీ ఆఫీస్ ద్వారానే నీకు రుణం మంజూరు అయ్యే అవకాశం ఉందని, కాబట్టి దాని గురించి విచారం అవసరం లేదని చెప్పుకొచ్చాడు. ఆ వార్త విని తమ్హానే ఆఫీసులోనే రుణం కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆఫీసు వారు అప్పటికీ వారుకున్న నియమ నిబంధనలన్నీ ప్రక్కన పెట్టి రుణం కూడా పూర్తిగా మంజూరు చేశారు. ఇదంతా బాబా చెప్పిన రోజునే జరిగింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, తన దగ్గర నుండి ఏ రకమైన హామీ పత్రాలు కానీ, కొన్న ఇల్లు తనఖా పెట్టమని కానీ నియమమేమీ విధించలేదు. ఈ రకంగా బాబా ఇద్దరిని, అంటే కొనుగోలుదారుని అమ్మకందారుని కూడా తృప్తిపరిచారు. ఇది సాయి సుధా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ విన్న తర్వాత ఈ కథను మనం ఎందరికో షేర్ చేయాలి. కాబట్టి తప్పకుండా ఈ కథని మన సాయి భక్తులందరికీ షేర్ చేసి నాకు ప్రోత్సాహాన్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.